ఇప్పుడు కార్ల నుంచి ఈ గిఫ్ట్ ఐటము, ఇంకొక గిఫ్ట్ ఐటము, ఇగో బ్యాగ్లో చూడు ఒకటి గిఫ్ట్ ఐటమ్ పెట్టినా నేను, అది లేపుతుంది అని చెప్పి ఈజీ అవుతుంది. మూడు మూడు నాకు కూడా కష్టంగా, మూడు ఎందుకు శంకవాడు ఒకటి నాలుగు నాలుగు కష్టమవుతుంది అని చెప్పి అందులో పెట్టేసిన. అది తీస్తున్నది. చలో జాయింగి గరుకు జాయింగి. దానికి ఇంట్లోనే తీయాలన్న కోరిక ఉన్నది. ఒకసారి ఊరికే క్యాజువల్గా వద్దని చెప్పిన, ఇప్పుడే తీస్తుంటే సరే అని చెప్పిన, తీసింది. ఏం చేస్తున్నది? నాతోటే వస్తుంది అంతే. ఇంటికి వచ్చినాకనే తీస్తుంది అల్టిమేట్గా. సో ఇంటికి వెళ్తున్నాం. చాలా బరువు ఉన్నది ఇది, ఒక హ్యాండ్ తోటి పట్టుకోవాలా. ఇమ్మి ఆగ్యా
क्या लेके आए तुम?
ఆగ్యా
क्या लेके आए करना तुम?
क्या लेके आए वो? అరే అది షూ తీయని ప్రయత్నిస్తున్నా చూడు ఎక్కువ చూడు. అంటే బయట ఇప్పి రావాలి అని నేను చెప్పలే, ఇగో వీడియో తీస్తున్న వాళ్ళ అమ్మ చెప్పాలి, అదే నేర్చుకున్నాను. దాని లెవెల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్. బ్యాగ్ అయిపోయింది, ఎందుకంటే తీసుకొచ్చినాం. నెక్స్ట్ ఏంటి, లైట్లు వేయాలి. ఈ టేబుల్ టెన్నిస్ బోర్డు ఇక్కడ ఉండేసరికి రోజు ఆడుతాం కదా, మనకు అంత ఆప్షన్ లేదు. खोलो रे, ये क्या है देखेंगे पहले, ये देखेंगे। अरे पहले ये देखेंगे रे भाई, ये देखेंगे नहीं। खोलो खोलो, प्लास्टर है इधर। కంటిన్యూ. 1 మినిట్ అయిపోయిందని వాళ్ళ అమ్మ చెప్తున్నారు. 1 మినిట్ కానీ 10 మినిట్స్ లేదు. వీడియోకి ఖర్చు ఉండదు ఇక, షార్ట్స్ పెట్టే అవసరం లేదు. పేరెంటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవాలి. నేను కూడా నేర్చుకొని ఇవన్నీ చేస్తున్నాను. సింపుల్ కాన్సెప్ట్. నేను నేర్చుకోనికి 10 ఏళ్ళు పడితే మీరు నేర్చుకోనికి 10 రోజులు కావాలి లేదా 15 నిమిషాలు. చూడరే.
ఇక్కడ నీ పెన్ తీసుకో.
आ गया, खोले हम। क्या है ये? కార్లో ఇట్లా జస్ట్ డోర్ ఓపెన్ చేస్తున్నది, లోపల కూడా కుర్చీ అంటున్నది. వాటిలో చెప్పేసింది అది. అట్లా ఉండాలి. ఒక్క నిమిషం కూర్చొని తీద్దాం. కూర్చోంటుందా? కరెక్ట్ బాబు, నేను కూర్చొని తీస్తే నాకు ఈజీ అవుతుంది. చెప్తున్నా చూడు.
లేకుంటే ఇటు కూడా కొంచెం ఓపెన్ చేద్దామా? ఈసారి సీజర్స్ వస్తాయి, ఇన్ని సీజర్స్ ఇవ్వదు. సరే ఇస్తాను కదా.
సరే ఇస్తా.
మరి మాట్లాడు, ఇది నీ కూతురు వీడియోలు.
ఇస్తానే ఇవ్వండి. అబ్బా 2 to 12 years.
Point మంచిగా గుర్తుపెట్టుకో, బర్త్డే రోజు గిఫ్ట్స్ తేవాలి అనేది ఒక ఆనవాయితీ లాగా వస్తున్నది. అది ఒకప్పుడు పోయి తినడానికి తిండి లేకుంటే, కట్టుకోవడానికి బట్టలు లేకుంటే, గుడిసెలలో ఉంటుండే, మట్టి కుప్పల అన్నం తింటుండే. ఇప్పుడు ఏంటంటే నీకు తోచినప్పుడల్లా తీద్దాం తీద్దాం. ఏ वाओ, ये क्या है? क्या करते हैं इसके ऊपर? कैसे बैठते बताओ फिर। कौन रोक रहे तुमको? దునియాలో కూడా ఆపడరు భయ్ నీ హ్యాపీనెస్కి, అది నా గ్యారంటీ. తల్లిగా మీ అమ్మకి ఎన్ని కోరికలు ఉన్నా నాకైతే ఒకటే కోరిక, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. ఫస్ట్ రావాలా, తొక్క రావాలా, తోట రావాలా? నేను తీసాను. ఇస్తారు రైట్, అదే కూర్చుంటుంది. అంత అవసరం లేదు. ఇది ఎట్లా పోయి వీళ్ళు అమ్మనే పెట్టాలి ఇవన్నీ. ఆగు ఆగు, ఇంకా పోయి రైట్. చైర్ టేబుల్, స్టడీ టేబుల్ అంట, ఇది ఎంజాయ్ టేబుల్ అన్నట్టు ఏం చదువురా భయ్. ఇగో ఈ ప్రైస్ ట్యాగ్ చూపి ఒకసారి. Chanu's kit smart MRP 2399, our price 1500. మంచి డిస్కౌంట్లో వచ్చింది. నిజామాబాద్లో చానూస్ కిట్ స్మార్ట్ షాప్ నిజంగా సూపర్ వర్త్. నెక్స్ట్ క్యా హై దేఖేంగే. కమాన్ ఖోలో, ఏ ఖోలో. 12,000 పెట్టి మొత్తం గిఫ్ట్స్ నిన్న తెచ్చినాం. గిఫ్ట్స్ అంటే ఇవి యాక్చువల్గా ప్లే ఐటమ్స్. ఇవి పిల్లలకి నువ్వు ఆల్ఫాబెట్ చెప్పి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూర్చోబెట్టి గ్రామర్ నేర్పిస్తే వాళ్ళకి వర్కౌట్ కాదు. The only way which they learn is there are two ways in which they learn. One is by observing, second is by playing. Always play activity should be learning with fun. क्या है रे? पानी है, देखो एक बार। अच्छा तुम भी वो कुर्सी लेके बैठो, निम्मी कितने देर तक खड़े रहते हैं। ले लो, कंटिन्यू करो, वीडियो कंटिन्यू करो, जाओ। हाँ, इनको भी कुर्सी है ना, तुम्हारा कुर्सी किधर है? వీళ్ళ అమ్మ నిన్న రోడ్డు మీద అంటే మన కార్లో పోయేటప్పుడు అంటున్నది, ఇది కుర్చీలు రోడ్ సైడ్ ఉండే కొనుద్దాం కదా, మంచిగా ఉంటుంది అంటే చండాలం ఏం వద్దు అని ఇట్లా అన్న. కొంచెం లోపల వీడియో తీసే వీళ్ళ అమ్మ కాలు ఉంటుంది. ఇది ఎట్లుండొచ్చు?
సూపర్, చాలా బాగుంది.
దీనికి దానికి యాడ్ అవుతుంది. ఇక్కడ యాక్టివిటీ ఏదైనా చేసుకోవచ్చు మంచిగా. ఆ చిన్న కుర్చీ టూ మచ్ స్మాల్ చైర్ ఏంది అంటే కంఫర్టబుల్ ఉండకపోవచ్చు.
కూర్చో.
ఇంకొక 2 మంత్స్ తర్వాత దానికి సెట్ కాకపోవచ్చు. ఇప్పుడు డగో డగో కాలు ఇంకొక కాలు. వావ్ వావ్, निकालो कवर, निकालो कवर. निकालने के लिए हमारा नाखून नहीं तो कानून कुछ बोलते वो जरूरत है. అరే ఇది తీసేసింది నాకంటే ముందు. ఏడ తీసినోడు?
ప్లాస్టర్ తీసి.
ప్లాస్టర్ తీసింది. ఇది కూడా దింపు మరి. నాకు ఎంత హిందీ రాదు కానీ దీంతో హిందీలో మాట్లాడతా. ప్లాస్టరా ఇద్దరిది ఇచ్చింది టాయ్. ఈ వీడియో చూసే వాళ్ళకి నాకు ఒకటే కోరిక ఏంటంటే, పైసలు ఎక్కువ ఖర్చు పెట్టు.
ఆ,
ఇప్పుడు నేను 12,000 పెట్టి గిఫ్ట్ తెచ్చినా అంటే నేను 12,000 పెట్టి కొనను కాదు, నువ్వు రెండో కొను, మూడో కొను, కానీ అది తరచుగా కొంటూ ఉండాలా.
కాళ్ళు జారు
నేను కూడా ఒక 2 మంత్స్కి ఒకసారి పడేద్దా?
కాళ్ళు జారుతాయి.
కాల్ జాగ్రత్త. Okay, strict instructions from Khushirani's mom. నేను ఎంత లైట్ క్యాండిడేటో వాళ్ళ అమ్మ అంత స్ట్రిక్ట్ నీట్నెస్లో ఉండాలి, అట్లుంటేనే మంచిది. వావ్, కవర్ బి నికాలే జాలా. కొంచెం చీమిడి వస్తే ఇట్లా రూట్ చేయాలి. యాక్చువల్లీ ఒక ఖర్చు పెట్టాలి కానీ ఇప్పుడే చేసి ఉందిగా. ఓకే, ఖోలో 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 ఖోలో. అదే అంటే have fun, వాళ్ళతో ట్రావెల్ చేయి. ఈ వీడియో నెక్స్ట్ వీడియో చూద్దాం నెక్స్ట్.